హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని మనసారా ఆ నారాయణమూర్తిని ప్రార్థిస్తున్నాను. ఇవాళ మేము అరుణాచలం బయలుదేరుతున్నాము. ఆ వీడియోనే నేను కొంచెంగా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అలాగే తిరుమల దర్శనానికి కూడా వెళ్ళాలి అనుకున్నాము. వెంకన్న స్వామికి సమర్పించవలసిన ముడుపు తీసుకున్నాను. ఇవి కూడా ముందుగానే అన్ని బ్యాగులు ప్యాక్ చేసుకుంటున్నాను. పచ్చకర్పూరంతో స్వామివారికి పూజ చేసి ఆ పచ్చకర్పూరాన్ని కూడా ఈ డబ్బాలో వేసి ఉంచి తీసుకెళ్తున్నాను. స్వామివారి ఐశ్వర్య మహామంత్రాన్ని రాశాను కదా, ఆ పేపర్స్ కూడా సిద్ధం చేసుకుని బ్యాగ్లో ప్యాక్ చేసుకున్నాను అనమాట. అలాగే స్వామివారి ముడుపుతో పాటు ఇంకొంచెం డబ్బును కూడా పోగు వేసి ఉంచాను. ఇందులో కొంత ధనాన్ని మన ఇంటి ఆడపడుచుకిస్తే చాలా మంచిది. మిగతా ధనాన్ని తిరుమల కొండకు వెళ్ళేటప్పుడు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకుని పూజనే చేసుకుంటున్నాను. ఇవాళ స్వామి అమ్మవార్లకు ఈ విధంగా ఎరుపు పుష్పాలతో అలాగే పసుపు రంగు పుష్పాలతో చక్కగా అలంకరణ చేసుకొని పూజ అనేది చేసుకున్నాను. మనం ఎప్పుడైనా బయటికి ప్రయాణంగా వెళ్తున్నప్పుడు దేవుడి ఆశీర్వాదం తీసుకుంటే ఆ ప్రయాణం అనేది చక్కగా జరుగుతుందన్నమాట. ఈ విధంగా పసుపు చేమంతులతో ఎరుపు రంగు గులాబీలతో పూజ అనేది చేసుకొని అరటిపళ్లను నివేదన చేశానన్నమాట. స్వామి, మా ప్రయాణానికి ఎటువంటి ఆటంకము కలగకుండా మంచిగా ప్రయాణం సాగించి మీ దర్శన భాగ్యం కలగజేయ తండ్రి అని మనస్ఫూర్తిగా ప్రార్థించాను. లగేజ్ అంతా ప్యాక్ అయింది. ఇలా రెండు బ్యాగులు తీసుకున్నాను. టెన్ లీటర్స్ది వాటర్ క్యాంపర్ ఉంది కదా, అందులో వాటర్ని కూడా నింపేసుకున్నాను. లాంగ్ జర్నీ వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఇలా వాటర్ని క్యారీ చేసుకుంటే చాలా మంచిది. బై రోడ్ వెళ్తున్నామండి. ముందుగా మా ప్రయాణము శివయ్య దర్శనం కంటే ముందు గణపతి దర్శనం చేసుకోవాలని కాణిపాకం బయలుదేరుతున్నాము. ఆ తర్వాత అరుణాచలానికి బయలుదేరుతున్నాము. మీ అందరినీ కూడా నాతో పాటు అరుణాచలం అంటే తిరువన్నామలై తీసుకెళ్తున్నాను. రండి నాతో పాటు. ముందుగా వినాయకుడి దర్శనం చేసుకొని ఆ తర్వాత అరుణాచలానికి బయలుదేరుతాము. వైజాగ్ నుంచి ఎర్లీ మార్నింగ్ మేము బయలుదేరేసాము. మరుసటి రోజు మార్నింగ్ అనేది మేము కాణిపాకం చేరుకున్నాం అనమాట. కాణిపాకం స్వామివారి ఆలయానికి దగ్గర మనకు రూమ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. దర్శనం చేసుకొని నైట్కి అరుణాచలం చేరుకోవాలన్నమాట. శీఘ్ర దర్శనం వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకొని దర్శనానికి వెళ్ళాము. చాలా చాలా బాగా జరిగింది దర్శనము. లోపలికి అలౌ లేదనమాట, వీడియో అనేది తీయలేకపోయాను. కొంచెంగా ఇక్కడ కోనేరు దగ్గర వచ్చి స్వామివారిని ఇలా ఎదురుగా దర్శించుకుంటూ ఇలా వీడియో అనేది షూట్ చేస్తున్నాను. చాలా చాలా బాగా జరిగిందండి. చాలా సంవత్సరాల తర్వాత సంతోషంగా స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నాతో పాటు మీరందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సమ్మర్ హాలిడేస్ కదండి, రష్ అయితే చాలా ఉన్నారు. టూ అవర్స్ పట్టిందనమాట మాకు దర్శనానికి. శ్రీ మహాగణపతి ఆశీర్వాదం వల్ల మన అందరికీ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని స్వామివారి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇక కోనేరుకి ఎదురుగా స్వామివారి విగ్రహం ఉంటుంది. ఇక్కడ నేతి దీపాలు వెలిగిస్తారనమాట. పుష్కరిణిలోని నీళ్లు తీసుకొని కాస్త తల మీద చల్లుకొని ఇక్కడికి వచ్చి నేతి దీపాలు వెలిగిస్తున్నాను. మనసులో కోరిక కోరుకుని స్వామివారికి ఇలా నేతి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. విఘ్ననాథుడు అన్ని విఘ్నాలు తొలగించి మన అనుకున్న కోరికలన్నీ తప్పక నెరవేరుస్తారని ఇక్కడ భక్తుల నమ్మకము. అందుకే ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి నేతి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. గుడి లోపల దీపాలు వెలిగించడం కానీ కొబ్బరికాయలు కొట్టడం కానీ చేయరన్నమాట. గుడి బయటనే ఇక్కడ వెలిగిస్తూ ఉంటారు. మేము కూడా ఇక్కడ దీపారాధన చేసుకుని స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థించాను. స్వామి అందరినీ చల్లగా చూడు తండ్రి, ప్రతి ఒక్కరికి మంచి జ్ఞానాన్ని విద్యను ప్రసాదించు తండ్రి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సాక్షాత్తు స్వయంభూగా బావిలో వెలిసారు వినాయకుడు. చాలా చాలా మంచిదన్నమాట. ఎవరైనా వచ్చినా కూడా తిరుపతి దర్శనానికి తప్పనిసరిగా కాణిపాకం వెళ్ళి శ్రీ వరసిద్ధి వినాయకుని దర్శనం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ పూజకైనా ప్రథమ పూజ్యుడైన గణనాథుని ప్రార్థిస్తే తప్పకుండా పూజా ఫలితం దక్కుతుంది అంటారు కదా. అరుణాచల గిరి ప్రదక్షిణ చేసుకోవాలని చాలా రోజుల నుంచి కోరిక ఉన్నా ఏదో ఒక కారణాల వల్ల ఇబ్బందిగా ఉంది. ఇక స్వామివారి దర్శనానికి ముందు గణపతిని ప్రార్థించి వెళ్తే అన్ని విజయాలు సమకూరుతాయని మనస్ఫూర్తిగా సంకల్ప సిద్ధితో స్వామివారి దర్శనం చేసుకున్నాను. వినాయకుడు చాలా బాగా దర్శనమిచ్చాడు. చాలా చాలా మనసు చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఈ విధంగా స్వామివారి దర్శనం అయితే జరిగింది. ఇక అరుణాచలానికి ప్రయాణం చేశాము. రేపటి వీడియోలో మా అరుణాచల ప్రయాణము, అలాగే స్వామివారి గిరి ప్రదక్షిణ ఎలా జరిగింది, అక్కడ అకామిడేషన్ ఏ విధంగా తీసుకున్నాను అనేది మీ అందరికీ షేర్ చేస్తానండి. స్టే ట్యూన్. తప్పకుండా మీరు ఈ వీడియోస్ చూస్తారు అని, అలాగే మీకు ఈ వీడియోస్ నచ్చుతాయి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే ముందుగా నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అందుతుంది. మరి మరో చక్కటి వీడియోతో నేను మీ ముందుంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు. నమస్కారం.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।